Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హే గోపాలక, హే కృపా జలనిధే, హే సింధు కన్యాపతే, హే కంసాంతక, హే గజేంద్ర కరుణాపారీణ, హే మాధవ, హే రామానుజ, హే జగత్రయ గురు, హే పుండరీకాక్ష మాం, హే గోపీ జననాథ పాలయ పరం జానామి నత్వాం వినా. నమామి నారాయణ పాద పంకజం, స్మరామి నారాయణ పూజనం సదా, కరోమి నారాయణ నామ నిర్మలం, స్మరామి నారాయణ తత్వమవ్యయం. శ్రీరాముని యొక్క ఆ రామావతారమైనటువంటి కృష్ణ భగవానుని యొక్క నారాయణ స్వరూపమైనటువంటి కృష్ణ భగవానుని దివ్యమైనటువంటి నామమును నేను పదే పదే తలుచుచున్నాను. నమామి నారాయణ పాద పంకజం, నారాయణుని యొక్క పాదపద్మములకు నేను నమస్కరించుచున్నాను. కరోమి నారాయణ పూజనం సదా, ప్రతిరోజు ఎల్లప్పుడూ నారాయణుని యొక్క పూజను కరోమి చేయుచున్నాను. వదామి నారాయణ నామ నిర్మలం, నిర్మలమైనటువంటి నారాయణుని యొక్క నామాన్ని నేను పదే పదే పలుకుతున్నాను. అవ్యయమైనటువంటి నారాయణ తత్వమును నేను పదే పదే స్మరిస్తున్నాను. అట్టి పుణ్యమైన దివ్యమైన మహోన్నతమైనటువంటి Maha Bhagavatham. ఆనంద పారవస్యంతో గర్గుడు అని పేరు కలిగినటువంటి మహర్షి కృష్ణ అని పేరు పెట్టి వెళ్ళిన తర్వాత ఆనందించాడు.
నందుడు చాలా సంతోషించాడు, ఆనందించాడు. కృష్ణ బలరాములు ఇరువులు కూడా చక్కని బాల్య క్రీడలు వర్ణిస్తూ ఉన్నారు. బాల్య క్రీడలు. మెల్లమెల్లగా నడుస్తున్నాడు, పాకుతున్నాడు, నిలబడుతున్నాడు. ఇప్పుడు ఆ బాలకుడు నేలపైన ప్రాకుతూ మెల్లమెల్లగా తల ఎత్తి అలా ఆడుతూ ఉంటే ఆదిశేషుడులా కనపడ్డాడు. తల ఎత్తి ఆడుతున్నప్పుడు ఎంత చక్కగా వర్ణిస్తారో చూడండి. మట్టిలో ఆడుకుంటూ ఒళ్ళంతా మట్టిని పూసుకున్నప్పుడు నల్ల గొన్న చిన్న నల్ల గొన్న ఏనుగు ఎలా ఉంటుందో అలా ఉన్నాడు. ఒక వస్తువు మీద నుంచి ఒకదాని నుంచి దూకుతున్నాడు. దూకుతున్నప్పుడు కుప్పించి దూకేటువంటి సమయంలో సాటి లేని జవసత్వాలతో ఉన్నటువంటి సింహపు పిల్లల ఒక్కసారి అలా ఉన్నాడు. రోజు రోజుకు వారి యొక్క ముఖాలలో తేజస్సు పెరుగుతూ ఉన్నది. బలరామకృష్ణులు ఇద్దరు సూర్య చంద్ర తేజస్సుతో ఏ విధంగా సూర్యచంద్రులు ఏ విధంగా వెలుగొందుతున్నారో అలాంటి వెలుగొందులతో ప్రకాశిస్తున్నారు. తల్లుల యొక్క చనుబురాలు త్రాగి మైమరచి ఉన్నటువంటి ఆయన ఒక యోగీంద్రుడు ఆనందంతో ఈ లోకాలను మైమరిచిపోతాడు. అమూర్తతత్వాన్ని స్వీకరించినప్పుడు ఆ యోగీంద్రుడు ఏ విధంగా మైమరిచిపోతాడో ఆ విధంగా మైమరచి ఆనందాన్ని పొందుతున్నటువంటి పరమాత్మ ఒక యోగీశ్వరుల్లా కనబడుతున్నాడు పరమాత్మ. అందుచేతనే వారిని చూస్తూ రేపల్లెలో బలరామకృష్ణులను చూస్తూ రేపల్లెలో ఉన్నటువంటి ఆ గోపాలురందరూ జనులందరూ తన్మయత్వంతో పొంగిపోవటం మొదలుపెట్టారు. అది గొప్ప విశేషం. విష్ణువు తన వంక చూడని వారిని ఎన్నడూ చూడడు. కృష్ణ భగవానుని మనం సేవించాలి. కృష్ణ భగవానుని యొక్క దివ్యమైనటువంటి చూపులు మన మీద పడేటట్టు చేసుకోవాలి. ఆ చూపులలో మూడు లోకాలు గెరగెర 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 తిరుగుతూ ఉంటాయి. ఆయన తన్ను చూడాలి అని ఒక్కసారి అలా క్రీగంటితో కరుణా కటాక్ష వీక్షణములు తనపై ప్రసరించాలి అని లోకములు ఎదురు చూస్తాయి. అంతటి చూపు నేర్చినటువంటి మహావిష్ణుమూర్తి గోపాలుడై లోకాలే ఆయనను చూడాలని తపిస్తూ ఉంటే ఆయన చిన్ని గోపాలుడై జనులను కనులెత్తి చూడటం మొదలుపెట్టాడు. ఒక్కొక్కలని గుర్తుపడుతున్నాడు మహానుభావుడు. ఈ నమ్మ వచ్చిందమ్మ, నాన్న, మామయ్య, తాతయ్య, లోదో బోదో. ఎవరు కొత్త వాళ్ళైతే కొంచెం ఆడవటం, పాత వాళ్ళైతే నవ్వటం. తన దగ్గరకు వచ్చేటువంటి వాళ్ళు గుర్తిస్తున్నాడు మనుషుల్ని. నందయశోద నందయశోద నందన సుందర నందయశోద నందన సుందర మందస్మిత ధృత మందర నందయశోద నంద సునంద నందయశోద నందన సుందర మందస్మిత ధృత సుమందర. మహానుభావుణ్ణి వర్ణిస్తారు. ఎంత బాగున్నాడో అందరినీ గుర్తిస్తున్నాడు. నందయశోద నందన సుందర మందస్మిత ధృత మందరా నంద సునందాది వందిత పాదార నంద సునందాది వందిత పాదార వింద గోవింద జయ మంగళం విజయ గోపాలతే మంగళం జయ విశ్వం భరతే మంగళం. పరీక్షిన్ మహారాజా, వింటున్నావా శ్రీకృష్ణుని యొక్క బాల క్రీడలను? బాలక్రీడాభివర్ణనం ఎంత బాగున్నదో విను, ఇంకా చెబుతాను. శుకయోగీంద్రుడు చెబుతున్నాడు. ఇంకా బాలకృష్ణుడు చిరునవ్వు నవ్వితే, బాలకృష్ణుడు చిరునవ్వు నవ్వితే అజ్ఞానం నవ్వుల పాలైపోతుంది. అంటే అజ్ఞానం తొలగిపోతుంది. అజ్ఞానం అప్పటిదాకా విర్రవీగుతుంది, హా నన్ను మించిన వాళ్ళు ఎవరూ లేరని. పరమాత్మ నవ్వాడుగా, ఛే అయ్యో అజ్ఞానం పరిగెత్తి మాయమైపోతుంది. జ్ఞానం అనేది పుట్టుకొస్తుంది. శ్రీకృష్ణుని యొక్క నవ్వును చూడండి, శ్రీకృష్ణుని యొక్క మాటను వినండి, శ్రీకృష్ణుని యొక్క నామాన్ని తలవండి. మధురం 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 వచనం మధురం వచనం మధురం రచనం మధురం వచనం మధురం రచనం మధురం వలితం మధురం చలితం మధురం మధురాధిపతే అఖిలం మధురం. సమస్తమైనటువంటి శక్తులకు ఆలవాలమై పుణ్యమై మహోన్నతమైనటువంటి విశేషంతో పరమాత్మ మనకు సంచరిస్తూ ఉంటాడు. అలాంటి దివ్యమైనటువంటి సంచరించేటువంటి పరమాత్మ యొక్క దివ్యనామం మధురాతి మధురమై ప్రకాశిస్తుంది. మధురాతి మధురమైనటువంటి ఆ నామం ఆనందాన్ని కలిగిస్తుంది. ఆ కరుణ కృపా కటాక్ష వీక్షణములు ఉన్నవే, కృపా కటాక్ష వీక్షణములను లోకమంతా చూస్తే ఈ మహానుభావుడు చూస్తున్నాడు.
ఆ కృష్ణుడు ఇంత వింత బాలుడై తనను చూచి నవ్వే గోపకాంతలను చూచి నెమ్మదిగా నవ్వడం మొదలుపెట్టేవాడు. ఎవరైనా గోపకాంత వచ్చిందనుకోండి, అని నవ్వుతుండేవాడు, అని నవ్వేవాడు, ఆనందించేవాడు, పులకరించేవాడు. ఆ పులకరించేటువంటి ఆనంద స్వరూపాన్ని వాళ్ళు కూడా ఆనందించేవాళ్ళు. త్రిమూర్తులకు అతీతంగా ఉన్నాడు ఆయన. శ్రీమన్నారాయణుడు, శ్రీమన్నారాయణ నారాయణ హరి హరి, శ్రీమన్నారాయణ నారాయణ హరి హరి. జన్మలు లేవు. నారాయణుడు జన్మ ఏమున్నదండి? ఆయనే కదా మహానుభావుడు. జీవాత్మ నీవే, పరమాత్మ నీవే, అద్వైత బోధ అమృతాత్మ నీవే, ప్రభు నీదు మహిమా తెలియగవశమా. అన్నీ ఆయనే, జన్మలు లేవు, సకలము ఆయనే. అంతటి మహానుభావుడు ఈవేళ తల్లి తండ్రులు లేనటువంటి ఆయనే ఈవేళ అమ్మా అంటున్నాడు. ఆయన అమ్మా అని పిలుస్తున్నాడు. అమ్మా అంటూ ఆయనకెవరూ లేరు. అయినప్పటికీ ఆ పరమ పురుషుడు ఇప్పుడు బాలకుడై అమ్మకు ఆనందాన్ని కలిగించేటువంటి విధంగా అమ్మా అమ్మా అని కేకేస్తున్నాడు మహానుభావుడు. అమ్మా అమ్మా అని కేకేయటం చాలా గొప్ప విశేషం. అమ్మని తలచటం, అమ్మకు ఎంతటి పులకరింతలు కలుగుతున్నవో అడుగులు వేస్తున్నాడు మహానుభావుడు, పుణ్యమైనటువంటి అడుగులు. ఆయన ఎవరు ఆ మహానుభావుడు? సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాత్. ఆ విష్ణుమూర్తి ఎవరయ్యా అంటే సహస్రశీర్షుడు, సహస్రాక్షుడు, సహస్రపాదుడు. అలా 1000 అడుగులు కలిగినటువంటి వాడైనా, 1000 అడుగులు కలిగినటువంటి వాడైనా వామనుడు 2 అడుగులతో భూమిని ఆకాశాన్ని కప్పివేశాడు ఆయన. అటువంటి వాడు ఇప్పుడు బాలకుడై బాలకృష్ణుడై తప్పటడుగులు వేయటం నేర్చుకున్నాడు మహానుభావుడు. సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ అని మనకు వర్ణిస్తుంది వేదం పురుష సూక్తంలో. సహస్రపాదుడైనప్పటికీ ఆయన 2-3 అడుగులు అలా వేసుకుంటూ వెళుతూ ఉంటే ఆ అడుగులు వేయటం చూచినటువంటి దుర్మార్గులు ఉన్నారే దుష్టులు, ఆ దుష్టుల యొక్క పొగరు మాటలు వంకర మాటలు మాని వాళ్ళందరూ కూడా అడుగున పడిపోయినారు. దుర్మార్గుల యొక్క వాక్కులు అలా తడబడబడుతున్నాయి. మహానుభావుడు అలా పలికెత్తు అలా. ఇక్కడ అద్భుతమైనటువంటి వర్ణన ఇప్పుడు వినండి. ఈవేళ మన జన్మలు తరిస్తాయి.
సుందర పునీతమైనటువంటి వర్ణన. పోతన గారికి శివుడంటే ఎంత ఇష్టము, రాముడంటే ఎంత ఇష్టము, కృష్ణుడంటే ఎంత ఇష్టము. కృష్ణుడు శివునిగా కనపడ్డాడట, పరమేశ్వరుడిలా కనపడ్డాడు. పరమాత్మ శివుల ఆకృతిలో కనపడడం ఒక గొప్ప విశేషం. ఎలాగా? ఆటలు ఆడుకుండేటువంటి సమయమునందు పరమశివునిగా గోచరమైనాడు శ్రీకృష్ణ భగవానుడు. ఎలా పరమశివుడిగా దర్శనమిచ్చాడు ఆయన? ఆయన కృష్ణుడే కదా, పరమశివుడిగా ఎలా మారాడు అంటే ఆయన యొక్క దేహానికి అంటినటువంటి దుమ్ము విభూది ఉన్నదే. ఆయన ఎవరు? శివుడు ఏం చేస్తాడాయన? భస్మభూషితాంగుడు. భస్మమంతా తన ఒంటికి పూసుకున్నప్పుడు ఎలా ఉన్నాడో ఈ మహానుభావుడైనటువంటి ఈ కృష్ణ భగవానుడు దేహానికి అంటినటువంటి దుమ్ము విభూది, ఈ దుమ్ము విభూది పూత ఎలా కనపడింది అంటే మహానుభావుడిది ఒక పరమేశ్వరుని కనపడినట్టు కనపడింది. పరమేశ్వరుడు ఒంటికి పూసుకున్నటువంటి విభూదిలాగా పరమేశ్వరులా దర్శనమిచ్చాడు. ఇక ఉంగరాల జుట్టు ఉన్నదైంది, అద్భుతమైనటువంటి జుట్టు. ఆ జుట్టు ముడిచి ముత్యాల పేరుతో ముడివేసింది అమ్మ. ఒక ముత్యాలు చుట్టూతా కట్టింది. అప్పుడు ఎలా ఉన్నాడు అంటే శివుని తల మీద చంద్రరేఖ ఉంటుంది. హే చంద్రచూడ మదనాంతకాసూల పాడే చంద్రశేఖర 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 పాహి మాం. అమ్మ ఏం చేసింది? ఇలా ముందు జుట్టు ముడివేసి ఆ ముడి చుట్టూతా ముత్యాల పేరు పేరిస్తే ఆ పరమేశ్వరుడు తన తలపై ఉన్నటువంటి చంద్రశేఖరుడు అలా చంద్రుని యొక్క వంకలా చంద్రరేఖలా దర్శనమిచ్చాడు మహానుభావుడు. నుదుటి నిలువుగా పెట్టినటువంటి ఎర్రని తిలకం ఎలా ఉన్నది అంటే మన్మధుణ్ణి గెలిచినటువంటి శివుని యొక్క పాల నేత్రంగా కనపడసాగింది. మూడు నేత్రాలుంటాయి శివుడికి, ఒకటి సూర్యుడు, ఒకటి చంద్రుడు, ఒకటి అగ్ని. ఆ శివునికి ఇలా మూడవ నేత్రం లాగా కృష్ణ భగవానుడు మనకు దర్శనమిచ్చాడు అన్నమాట. అమ్మ పెట్టింది కదా బొట్టు, ఆ బొట్టు ఎలా ఉన్నది అంటే శివుని యొక్క మూడవ నేత్రంలా ఉంది. మెడలో వేసినటువంటి రత్నాల హారం, మెడలో రత్నాహారం వేసి ఈ కంఠం దగ్గర కొంచెం ఇక్కడ ఒక నల్లని మాణిక్యంలాగా ఒడిపెట్టింది, పెద్ద నీలపు మణి పెట్టింది ఆ హారానికి. ఇలా ఉంటూ ఉంటుంటే ఆ మణితో ఉన్నప్పుడు ఎలా ఉన్నది అంటే శివునికి అంతా బాగుంటాడు కానీ ఇక్కడ మాత్రం నల్లగా ఉంటుంది కంఠం దగ్గర. దేనికని? హాలాహలమును భక్షించాడు మహానుభావుడు. హాలాహలమును మింగాడు గనక ఆ హాలాహలం అలా శివునికి నల్లని కంఠానికి మచ్చలా ఎలా ఉన్నదో అలాగే ఆ శివుడిలాగానే కృష్ణ భగవానుడు ప్రకాశించాడు. మెడలో ఉన్నటువంటి ముత్యాల హారాలు అద్భుతంగా వ్రేలాడుతుంటే అలా ఊగుతూ ఉంటే పరమేశ్వరుని యొక్క మెడలో ధరించినటువంటి సర్పాలుంటావే, అలా ఊగుతూ అలా వ్రేలాడుతూ అలా పైకి వస్తూ వస్తూ కిందకి అలా ఉంటూ ఉంటాయి. అలా ఉంటున్నటువంటి సర్పాల హారాల్లాగా సర్పహారముల్లా కనపడున్నాయి. ఎదనిండా పెద్దవాడైనటువంటి విష్ణువు మహానుభావుడు శ్రీకృష్ణుడు బాలకృష్ణుడు అవతారంలో ఈ విధంగా శివునిలా దర్శనమిచ్చాడు. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివశ్చ హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయగుం శివః. అద్భుతమైనటువంటి వర్ణన. ధరించండి, శివుడిని దర్శించండి, బాలకృష్ణుని దర్శించండి, శివుని యొక్క దివ్యమైనటువంటి అవతార లీలలను వినండి. మధురం మధురం, ఇందాక చెప్పానుగా, ఒకసారి చెప్తాను ఈ పద్యం. తనువు నంటిన ధరణీ పరాగంబు పూసిన నెరిభూతి పూతగాగా ముందర వెలుగొంద ముక్తాలలామంబు తొగల సంగడిగాని తునకగాగా పాల భాగంబుపై పరగు కావిరి బొట్టు కాముని గెల్చిన కన్నుగాగా కంఠమాలికలోని ఘన నీలరత్నంబు కమనీయమగు మెడా కప్పుగాగా హారవల్లులు రగ హారవల్లులుగాగా బాలలీలన్ ప్రౌఢ బాలుండు శివుని పగిది నొప్పే శివుని పగిది నొప్పే శివునికి తనకును వేరులేమి దల్ప వెలయునట్లు. జయ శ్రీమద్రమారమణ గోవింద హర హర మహాదేవ జయ కృష్ణ భగవానికి జయ. శివుని పది నొప్పే శివుని పగిది నొప్పే శివునికి తనకును వేరులేమి దల్ప వెలయునట్లు. ఒక్కసారి దీని అర్థాన్ని వినండి, తరించండి. ఇదే Bhagavatham అంటే. ఇంకోసారి చెప్పాననుకోకుండా వినండి, తరించండి. తన్నువునంటిన ధరణీ పరాగంబు తన్నువునంటిన ధరణీ పరాగంబు పూసిన నెరిభూతి పూతగాగా. తన దేహానికంటినటువంటి దుమ్ము విభూది ఒక పూత వలె కనిపించింది. శివునికి ఒంటి మీద పరమశివునికి ఏ విధంగా పూత ఉంటుందో అలా కనిపించింది. శివుని ఒంటి నిండా విభూది ఉంటుంది, అలా కనిపించింది. ఇక రెండు, ముందర వెలుగొందు ముక్తాలలామంబు తొంగల సంగడి కాని తునకగాగా.
ఉంగరాల జుట్టు మీద ఉన్నటువంటి ముత్యాల హారం శివుని తల మీద ఉన్నటువంటి చంద్రరేఖలా ప్రకాశించింది. పాలభాగంబుపై పరగు కావిరిబొట్టు కాముని గెల్చిన కన్నుగాగా. శ్రీకృష్ణ భగవానుడికి ఎర్రన్న బొట్టు పెట్టింది వాళ్ళ అమ్మ. అది ఎలా ఉన్నది అంటే మన్మధుణ్ణి గెలిచినటువంటి ఏ పాలనేత్రం, ఆ దివ్యమైనటువంటి నేత్రమున్నదే ఆ పాల భాగంలో ఉన్నటువంటి నేత్రంలా కనపడసాగింది. కంఠమాలికలోని ఘన నీలరత్నంబు, కంఠమాలికలోని ఘన నీలరత్నంబు కమనీయమగునెడా కమనీయమగు మెడా కప్పుగాగా. ఆ అందమైనటువంటి హారంలో ఉన్నటువంటి ఆ నీలపు మణి నల్లగా ఉంటే ఎలా ఉన్నది అంటే శివుని యొక్క కంఠంలో హాలాహలం వల్ల శివుని యొక్క కంఠము నల్లబడిందే, అలాంటి శివునిలా ప్రకాశించాడు. హారవల్లులు ఉరగ హారవల్లులుగా హారములన్నీ అలా హారములన్నీ ఊగుతూ ఉంటే అలా ఆనంద పారవస్యంతో సర్పాల హారాల్లా కనిపించినాయి. బాలలీడ ప్రౌఢ బాలకుండు ఎలా కనిపించాడు ఆయన? శివుని పగిది నొప్పే, శివుని పగిది నొప్పే, శివుడు తనకును వేరులేమి ఎల్ప తెలియు వెలయునట్లు. శివుడు తాను వేరు కాదు, ఒకటే సుమా అని హెచ్చరిస్తున్నాడా, శివునిలా దర్శనమిస్తున్నాడా మహానుభావుడు అన్నట్టుగా చిన్ని కృష్ణుడు శివునిలా కనిపించాడు. బాలరామకృష్ణులు బాల్య క్రీడలు గోపికలకు మధురాతి మధురంగా కనిపిస్తున్నాయి. వాళ్ళు వాళ్ళ పిల్లలు గోపాలురు అందరూ కలిసి ఆడుకుంటున్నారు. వారు ఆ మాధుర్యాన్ని మరగి వాళ్ళు ఆడుకునేటువంటి ఆటలు చూచి, మాటలను అవన్నీ చూచి, ఆ ఎగిరేటువంటి పద్ధతులు చూచి చిన్న పిల్లలు ఆడుతూ ఉంటే అసలు తల్లులు మురిసిపోతారు. ఇంకా ఆడుకోమంటారు, ఇన్నన్ని వస్తువులు కొనిపెడతారు ముందు వేసుకొని, ఏదో కూరలని అదని ఇదని పెళ్ళిళ్ళని రకరకాలుగా ఆడుకుంటారు పిల్లలు. ఆ ఆటలన్నీ చూచి తల్లులు మురిసిపోతారు. అందులో రేపల్లెలో ఆ గోపకాంతలు ఇంకా మురిసిపోవడం మొదలుపెట్టారు. చేయుచూ మక్కువతో వీక్షిస్తూ ఉండిపోయేవాళ్ళు వాళ్ళందరూ ఆనందంగా సంతోషంగా. తల్లులు తగినటువంటి జాగ్రత్తలతో తమ బాలును పెంచుతున్నారు. ఎక్కడ పడితే అక్కడ పంపించడం, ఎలా పడితే అలా చేయరు. గోళ్ళు, కోరలు, కొమ్ములు ఉన్నటువంటి జంతువుల నుండి గబగబా వెళ్ళిపోతూ ఉంటారు వాళ్ళు.
రా ఆవు పొడుస్తుంది అంటాం, కోపడడం. నీళ్లు ఉంటాయి, నీళ్లలో మరి దూకుతుంటారు, వాళ్ళకి తెలియదు, ఆ నీళ్ళ దగ్గరికి వెళ్ళకూడదని చెప్పడం. బావులు ఉంటాయి, బావులు పారాడుతూ బావుల్లో ఏముందో అని చూసి దామిని పడుతూ ఉంటారు. అలాగే నిప్పును తాకుదాం అనుకుంటుంటారు వాళ్ళు, అది నిప్పని తెలియదు. ముళ్ళని గుచ్చుకుంటూ ఉంటాయి ఒక్కోసారి. ఆ ముళ్ళల్లో ఉంటుంది గులాబీ పువ్వు ఉంది అనుకోండి, ఆ పువ్వుని కోసుకొస్తానికి వెళ్తారు, ముళ్ళు గుచ్చుకుంటాయి. ఇలాంటివి చాలా జాగ్రత్త పడుతున్నారు. ఆ సమయంబున బాలకుల తల్లులు, ఆ తల్లులు బాలురిని జాగ్రత్తగా పెంచుతున్నారు. బాలకుల్ని చాలా చాలా జాగ్రత్తగా పెంచాలి. ఏది పడితే నోట్లో పెట్టుకుంటారు వాళ్ళు, ఏది పడితే విసిరేస్తుంటారు వాళ్ళు. కళ్ళలో పొడుచుకుంటూ ఉంటాయి, గోళ్ళు గుచ్చుకుంటూ ఉంటాయి. గోళ్ళు, కోరలు, కుక్కల దగ్గరికి వాటి దగ్గరికి వెళ్ళకూడదు. కోరలు కొమ్ములు ఉన్నటువంటి జంతువులతో దగ్గరికి వెళ్ళకూడదు. ఒక్కోసారి కొమ్ము ఇలా పొడుస్తుంది, దానికి తెలియదు కదా ఆ జంతువులకి. నీళ్లు, నిప్పు, ముళ్ళు మొదలైనటువంటి వాటి నుండి ప్రమాదాలు జరగకుండా చాలా జాగ్రత్త పడుతున్నారు. చాలా జాగ్రత్తగా పెంచుతున్నారు అబ్బాయికి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా. ఇంకొక విశేషం ఏమిటంటే ఋతువులు వస్తాయి. ఎండాకాలంలో పిల్లలు వెళ్ళిపోవటం, జలుబు, ఆ ఒళ్ళంతా పేలటం, చెమటలు పట్టడం ఇవన్నీ చేస్తాయి. ఎండలు తెగాడుతుంటారు వాళ్ళు, వడదెబ్బలు తగలటం ఇదొకటి. అలాగే చలికాలంలో వాళ్ళకు తెలియకుండా పడుకుంటారు, హూహూ అని వణుకుతుంటారు. అమ్మ ఏం చేస్తుంది, స్వెటర్లు, కోట్లు, దుప్పట్లు కప్పుతుంటుంది, బాగా అంటూ ఉంటారు. చల్లని నీళ్లు తాగలేరు, నాకు అక్కర్లేదంటూ ఉంటారు పిల్లలు. ఆయా ఋతువులలో ఉంటాయన్నమాట. వానల్లో తడుస్తారు, జలుబులు చేస్తాయి, దగ్గులు పడుతుంటాయి, చీమిళ్ళు, ముక్కులు గారుతుంటాయి. నీళ్లలో ఆడుకుంటూ ఉండడం, వానలో తడుస్తూ ఉండడం, ఆయా ఋతువులు ఉంటాయి కదా, వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, హేమంత ఋతువు, ఇలాంటి ఋతువులలో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటూ ప్రేమానురాగాలతో చక్కగా ఆనందంగా గడుపుతూ జాగ్రత్తగా పెంచుతున్నారు. అట్టి పరమాత్మకు మంగళ నీరాజనం. విజయ గోపాలతే మంగళం, జయ విశ్వంభరతే మంగళం. రేపు కూడా ఇదే సమయమునకు విని కృష్ణ పరమాత్మ యొక్క దివ్య బాలక్రీడలతో ఆనందించి సుఖ సంతోషములతో తేలియాడాలని మనసారా కోరుకుంటూ స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.